10వ తరగతి పాసైన వారికి ఇండియన్ నేవీలో ఉద్యోగాల పండగ. ఇండియన్ నేవీ సెయిలర్ పోస్టుల భర్తీకి తెరతీసింది. గుర్తింపు పొందిన బోర్డు నుంచి 10వ తరగతి పాసై ఉండాలి. అంటే ఎస్ఎస్సి లేక సిబిఎస్ఈ లేక ఐసిఎస్ఈ ఇలా ఏ గుర్తింపు పొందిన బోర్డైనా అర్హులే. నిర్దేశించిన సంగీత సామర్థ్యాలు, మ్యూజికల్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ కలిగి ఉండాలి. 157 సెంటీమీటర్ల ఎత్తు ఉండాలి. ఈ పోస్టుల కోసం కొన్ని ఫిజికల్ టెస్టులు పాస్ అవ్వాల్సి ఉంటుంది. వయసు 17 నుంచి 21 సంవత్సరాల మధ్య ఉండాలి. దరఖాస్తు ప్రారంభ తేదీ మే 6, 2019. దరఖాస్తులకి చివరి తేదీ మే 19, 2019. విద్యార్హత గుర్తింపు పొందిన బోర్డు నుంచి 10వ తరగతి ఉత్తీర్ణత. ఇతర అర్హతలు నిర్దేశించిన సంగీత సామర్థ్యాలు, మ్యూజికల్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఉండాలి. శారీరక ప్రమాణాలు 157 సెంటీమీటర్ల ఎత్తు ఉండాలి. 5 సెంటీమీటర్ల ఛాతీ కలిగి ఉండాలి. ఫిజికల్ టెస్ట్ 1.6 కిలోమీటర్ల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేయాలి. 10 పుషప్లు, 20 గుంజీలు. వయసు 17 నుంచి 21 ఏళ్ల మధ్య ఉండాలి. 1994 అక్టోబర్ 1 నుంచి 2002 సెప్టెంబర్ 30 మధ్య జన్మించి ఉండాలి. ఎంపిక సంగీత సామర్థ్యం, ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ ద్వారా. పే అండ్ అలవెన్స్ ట్రైనింగ్లో 14,600 రూపాయలు స్టైఫండ్. తర్వాత 21,700 నుంచి 69,100 రూపాయలు plus 5,200 MSP plus DA. Preliminary screening test July 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు. ఫైనల్ స్క్రీనింగ్ సెప్టెంబర్ 3వ తేదీ నుంచి 6వ తేదీ వరకు. మరిన్ని వివరాల కోసం ఈ వెబ్సైట్కు లాగిన్ అవ్వండి. Website www.joinindiannavy.gov.in.